అభిమాని రేణుకాస్వామి హత్య కేసులో కన్నడ నటుడు దర్శన్ కు సుప్రీంకోర్టులో చుక్కెదురైంది. ఇంతకుముందు కర్ణాటక హైకోర్టు దర్శన్ కు జారీ చేసిన బెయిల్ను అత్యున్నత న్యాయస్థానం రద్దు చేసింది. దర్శన్ కు బెయిల్ ఇచ్చేందుకు ఎలాంటి చట్టపరమైన కారణాలు లేవని సుప్రీంకోర్టు పేర్కొంది. దర్శన్ సహా మిగతా నిందితులను వెంటనే అరెస్టు చేసి విచారణను త్వరగా నిర్వహించాలని పోలీసులను ఆదేశించింది. చట్టానికి ఎవరూ అతీతులు కారని, కస్టడీలో దర్శన్కు ఎలాంటి ప్రత్యేక సదుపాయాలు కల్పించాల్సిన అవసరం లేదని ఆదేశించింది.
కన్నడ నటుడు దర్శన్ కు ఇంతకుముందు కర్ణాటక హైకోర్టు మంజూరు చేసిన బెయిల్ను సుప్రీంకోర్టు రద్దు చేసింది. దర్శన్ కు బెయిల్ ఇచ్చేందుకు ఎలాంటి చట్టపరమైన కారణాలు లేవని సుప్రీంకోర్టు పేర్కొంది. ప్రజాదరణతో సంబంధం లేకుండా ఎవరైనా చట్టం ముందు సమానమేనని న్యాయమూర్తులు justice JB Pardiwala, justice R మహాదేవన్లతో కూడిన ధర్మాసనం పేర్కొంది. ఈ కేసులో నటుడు దర్శన్ పై ఉన్న ఆరోపణలు ఫోరెన్సిక్ ఆధారాల ఆధారంగా బెయిల్ను రద్దు చేస్తున్నట్టు తెలిపింది. దర్శన్ సహా మిగతా నిందితులను వెంటనే అరెస్టు చేసి వేగంగా విచారణ చేయాలని పోలీసులను ధర్మాసనం ఆదేశించింది. జైలులో దర్శన్ కు ప్రత్యేక సదుపాయాలు కల్పించాల్సిన అవసరం లేదని అధికారులకు స్పష్టం చేసింది. నిందితులకు జైలులో 5 స్టార్ ట్రీట్మెంట్ అందిస్తున్నారని తెలిస్తే సూపరింటెండెంట్తో సహా ఇతర అధికారులను సస్పెండ్ చేయాల్సి వస్తుందని ధర్మాసనం హెచ్చరించింది. ఈ కేసు విచారణ సందర్భంగా కర్ణాటక హైకోర్టు ఉత్తర్వులు బలహీనంగా ఉన్నాయని న్యాయమూర్తులు justice JB Pardiwala, justice R మహాదేవన్లతో కూడిన ధర్మాసనం ఆక్షేపించింది. విచారణ సాక్షులపై బెయిల్ మంజూరు ప్రభావం చూపుతుందని జస్టిస్ మహాదేవన్ పేర్కొన్నారు. 2024 డిసెంబర్లో దర్శన్ కు కర్ణాటక హైకోర్టు జారీ చేసిన బెయిల్ను సవాల్ చేస్తూ ఆ రాష్ట్ర ప్రభుత్వం సుప్రీంకోర్టును ఆశ్రయించింది. ఇందుకు సంబంధించిన నటుడు దర్శన్తో పాటు కేసులో ఉన్న నిందితులకు ఈ ఏడాది జనవరిలో సుప్రీంకోర్టు నోటీసులు జారీ చేసింది. తాజాగా విచారణ జరిపి బెయిల్ రద్దు చేసింది. అభిమాని రేణుకాస్వామి నటి పవిత్ర గౌడకు అభ్యంతరకర సందేశాలు పంపాడన్న కారణంతో అతడిని కిడ్నాప్ చేశారని దర్శన్పై ఆరోపణలు ఉన్నాయి. పవిత్ర గౌడ మరికొందరితో కలిసి ఓ షెడ్డులో నిర్బంధించి 3 రోజులు చిత్రహింసలకు గురి చేశారని ఆరోపణలు ఉన్నాయి. రేణుకాస్వామి మృతదేహం కొన్ని రోజులకే ఓ మురుగు కాలువలో లభ్యమైంది. ఈ కేసులో దర్శన్, పవిత్ర గౌడ సహా పలువురు నిందితులుగా ఉన్నారు.